కాంగ్రెస్ పార్టీ సంక్షేమ పథకాలే నీలం మధును గెలిపిస్తాయని సిద్దిపేట జిల్లా వర్గల్ మండలం మల్లెపల్లి గ్రామ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు డాక్టర్ యాదగిరి అన్నారు. సిద్దిపేట జిల్లా వర్గల్ మండలం మల్లెపల్లి గ్రామంలో ఉపాధి హామీ కూలీల వద్దకు వెళ్లి కాంగ్రెస్ ప్రభుత్వం అమలు చేస్తున్న సంక్షేమ పథకాలు, కాంగ్రెస్ పార్టీ చేపట్టిన అభివృద్ధి కార్యక్రమాలను ప్రజలకు వివరించారు. నీలం మధును భారీ మెజార్టీతో గెలిపించాలని వారు కోరారు. ఈ కార్యక్రమంలో వర్గల్ మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు అట్ల సందీప్ రెడ్డి, మల్లెపల్లి గ్రామ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు డాక్టర్ యాదగిరి, నిమ్మ రంగారెడ్డి, రాజశేఖర్ రెడ్డి, ఉప సర్పంచ్ రమేష్ ముదిరాజ్, ప్రభుగౌడ్, వేలూరు ముత్యాలు, పిట్ల కృష్ణ తదితరులు పాల్గొన్నారు.
పుల్లలు పెట్టు తప్ప ఏముండదు నీకు.
కరెంట్ బిల్ ఫ్రీ వస్తుంది.
నేను వస్తాను ఫోటోల కాడికి.
గ్యాస్ సిలిండర్ వస్తుంది. మహిళలకు కూడా ఇది 6 నెలల లోపల 2500 2500
మళ్ళీ వస్తాయి మీకు పైసలు కూడా.
3 నెలలనే ఇవన్నీ
మీ లోన్ కూడా 2 నెలలు
నాకు తెలిసి మీ కొడుకులకు బిడ్డలకు పెళ్ళిళ్ళు అయ్యే ఉంటాయి. ఈ 15 నెలల ఒక్క రేషన్ కార్డు కూడా లేక టీఆర్ఎస్ ప్రభుత్వంలో మనకు వచ్చిన 3 నెలలనే ఫ్రీ కరెంట్ బిల్ వస్తుంది, 500 గ్యాస్ మీ అందరికి లేడీస్ బస్ ఫ్రీ వస్తుంది.
బస్ కూడా ఫ్రీ.
వాళ్ళన్ని 100 ముచ్చట్లు చెప్తారు.
500 అంటున్నారు, మరి 900 తీసుకుంటారు.
అకౌంట్లో పడతాయి. పడకపోయి ఏంటంటే రేషన్ కార్డు నీ పేరు మీద ఉంది కదా, గ్యాస్ ఎవరి పేరు మీద ఉంది, నీ పేరు మీద. నీకు ఒక పడకపోతే అది తీసుకుపోయి ఎంఆర్ ఆఫీస్, మన ఎండి ఆఫీస్ రెండు జిరాక్స్ తీసుకుపోయి ఇచ్చినావు అనుకో, నీకు ఇమీడియట్లీ నీ పైసలు నీకు పడతాయి.
ప్రోగ్రామ్ లిస్ట్ లో లేదు అది.
మరి ఆయన ఆడికి వస్తే ఏమైతుండే?
ఆయన ఆడికి వచ్చి తోలుకో, ఆయన అయిపోతుండే కదా.
అడగనీకి కాదు కదా.
ఈడెందుకు ఆపాలి? ఆడ వర్గాలు అంత పెద్ద ప్రోగ్రామ్ ఉంది, ఆడికి రావచ్చుగా.
చెప్పిన వాళ్ళు లేరన్నా? ఎందుకు చెప్పలేరు?
పని లేకపోతే 100 200 వస్తుంది. నీకేం చేసి చెప్పు, ఒకటి నీకేం చేసి చెప్పు, వాళ్ళేం కాదు. ఓమా ఓమా నీకేం చేసి చెప్పు, మనకేం చేసి చెప్పు, నువ్వు ఒక నిమిషం చెప్పు. నువ్వు రైతు బంధు మనం ఇస్తున్నాం, వాళ్ళు ఇస్తున్నారు, అందరు ఇస్తున్నాము. ఏం చేసి రైతు బంధు నీకు ఎంత ఉంది? 2 ఎకరాలు వచ్చింది.
ఆయన కూడా కొన్ని చేసిండు.
ఏం చేసి చెప్పు, చెప్పు, నువ్వు ఏం చేసి చెప్పు. ఇప్పుడు మీ ఒక్కరికైనా మన సంతానికి ఏమైనా పని జరిగింది ఒకసారి అర్థం. ఒక రేషన్ కార్డు ఇచ్చిండా, ఒక కరెంట్ బిల్ ఉంది, కరెంట్ బిల్ ఇప్పుడు ఎన్ని ఉన్నాయి మనం రేపు ఇల్లు కట్టుకుంటే మనం ప్రతి ఒక్కరికి 5 లక్షల రూపాయలు ఇస్తాం. మనం ఇల్లు కట్టుకోవడానికి ఇస్తున్నాం. ఇప్పుడు రేపు గవర్నమెంట్ రాగానే, గవర్నమెంట్ వచ్చిన 3 నెలలనే మనకు ఇప్పుడు 2 లక్షల రూపాయలు కూడా 15 లక్షలు పనిచేస్తున్నాం. రుణమాఫీ అందరూ కూడా కాంగ్రెస్ పార్టీ ఊరు ఊర్ల జనాలు అందరూ కూడా నిరాదరణ పలుకుతా ఉన్నారు. ఎందుకనగా ఈరోజు కాంగ్రెస్ పార్టీ బడుగు బలహీన వర్గాలకే చేస్తూ ఉంటే తప్ప వేరే వాళ్ళకి ఎవరికి పనిచేయదు. గతంలో కూడా కాంగ్రెస్ పార్టీ ఉన్నప్పుడు కూడా ప్రతి ఒక్కరికి కూడా సహాయం చేయడం జరిగింది. ఈరోజు పనికార పథకంలో వేలాది మంది, లక్షలాది మంది కూడా మొత్తం పనిచేస్తున్నారంటే ఈరోజు సోనియా గాంధీ గారి యొక్క పుణ్యం వలన ఈరోజు పనికార పథకం నడుస్తూ ఉంది. అదే మాదిరిగా గతంలో 10 సంవత్సరాలు ఒక సీఎంగా ఉండి మన యొక్క కాన్స్టిట్యున్సీ వెళ్ళినటువంటి ఒక కేసీఆర్ గారు ఇప్పటివరకు కూడా 10 ఏళ్ళలో ఒక కనీసం ఒక వ్యక్తికి కూడా సొంతంగా పనిచేయలేదు. ఎంతమంది ఉన్నటువంటి ఒక మన కాంగ్రెస్ గవర్నమెంట్లోనే రేషన్ కార్డ్స్ కానివ్వండి, గ్యాస్లు కానివ్వండి, అన్ని భూములు కానివ్వండి, ఏవైనా కానీ కాంగ్రెస్ గవర్నమెంట్ ఇచ్చారు. ఆయన గుంజుకోడు తప్ప ఇచ్చేటువంటి ఒక దాఖలాలు లేవు. మరి ఇప్పుడు కూడా మన రేవంత్ రెడ్డి గారి యొక్క ఆధ్వర్యంలో, మన యొక్క నర్సారెడ్డి గారి యొక్క ఆధ్వర్యంలో ఈరోజు మన కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి ఒక అందరికీ కూడా మనం ఈ వచ్చే 3 నెలల్లో గ్యాస్ ఫ్రీ అని 500 రూపాయల గ్యాస్ ఇస్తా ఉన్నాం. అలాగే ఉన్నటువంటి ఒక ఏది రేషన్ కార్డ్స్ కూడా ఇస్తా అని చెప్పినాం. ఇప్పుడు బస్సు కూడా ఫ్రీ ఉంది మనకు అందరికీ కూడా లేడీస్కు. అదే కాదు కాకుండా కరెంట్ బిల్ ఈరోజు ప్రతి ఒక్కరు తెలుసు, కేసీఆర్ గవర్నమెంట్లో మనకు రైతులకే కాకుండా ఈరోజు మనం రైతులకు కూడా ఫ్రీ ఇస్తా ఉన్నాం. మరియు అందరికీ కూడా రైతులు కూడా భూమి లేని వాళ్ళకు కూడా మనం ఏం చేస్తామంటే మన యొక్క కాంగ్రెస్ మేనిఫెస్టోలో పెట్టిన ప్రకారం కూడా 200 రూపాయలు 200 యూనిట్ల వరకు కరెంట్ ఇస్తా ఉన్నాం ఫ్రీగా. ఈ రోజు ఒక్కొక్కరు 200 నుంచి 300 రూపాయలు అవుతుండే. ఆ రోజు 300 రూపాయలు అంటే కనీసమైన ఒక సంవత్సరంలో 4 నుంచి 5 వేల రూపాయలు ఒక్కొక్క వ్యక్తికి లబ్ధి పొందుతా ఉంది. అంటే 5 ఏళ్లలో ఒక్కొక్క వ్యక్తి 25,000 రూపాయలు కాంగ్రెస్ పార్టీ నుంచి లబ్ధి పొందుతున్నారు. కాబట్టి కాంగ్రెస్ పార్టీ మరవకుండా కాంగ్రెస్ పార్టీ ఓటేయాలి. ఈ రోజు వెంకటరామరెడ్డి గారు ఒక వ్యక్తి, ఒక ఆయన ఇప్పుడు కేసీఆర్ నాకంటే పెద్దోడు కాలు మొక్కినా అవసరం లేదు, ఎవరో మొక్కొచ్చు పెద్దోడు. నేను కూడా ఎస్సీ అయినా బీసీ అయినా నేను పటేలైనా కాలు మొక్కొచ్చు నాకంటే పెద్దోళ్ళు. కానీ ఆయన ఒక హోదాలో కలెక్టర్గా ఉండి కలెక్టర్గా ఉన్నట్టు ఒక కలెక్టర్ని కించపరిచి ఆ రోజు కేసీఆర్ గారు కాలు మొక్కినట్టు వెంకటరామరెడ్డి ఈ రోజు వచ్చి మన క్యాండిడేట్ నిలవడం ఎంత హీనమైన పరిస్థితి ఒక అర్థం చేసుకోవాలి. ఆయన ఒక దళిత బిడ్డ, నేను దళితను రాజు చేస్తా అంటున్నారు. కాబట్టి ఆయన ఒక ఓసీ వర్గానికి చెందినటువంటి ఒక వెంకటరామరెడ్డి ఈ రోజు చెప్తాను, 100 రూపాయలు 100 కోట్లు పెట్టి ఒక ఫంక్షన్ హాల్ కట్టిస్తా, 100 కోట్లు పెట్టి చేస్తా అంటున్నాడు. వందల కోట్లు సంపాదించావు కాబట్టి చేస్తా ఉన్నావు. 10 సంవత్సరాల్లో మొత్తం బినామీగా నువ్వు కేసీఆర్కు హరీష్ రావుకు బినామీగా వెంకటరామరెడ్డి చలామణి అయ్యింది కాబట్టి వేల కోట్లు పెట్టేస్తా ఉన్నాడు. ఒక నీలం మధు ఒక వ్యక్తి తల్లి తండ్రి లేని ఒక అనాథ, ఈరోజు బడుగు బలహీన వర్గాల నుంచి ఒక బీసీ వ్యక్తి నుంచి ఒక ముదిరాజ్ బిడ్డగా ఒక సర్పంచ్ స్థాయి నుంచి ఈ రోజు కాంగ్రెస్ పార్టీ ఒక ఎంపీ టికెట్ ఇచ్చిందంటే ఎంతో మెచ్చుకోవాలి. కాబట్టి ఈ రోజు వెంకటరాముడు ఎక్కడో కరీంనగర్ జిల్లా చెందిన వెంకటరాముడు మన దగ్గర లేకుండా ఇక ఎంతమంది ఉన్నారు. ఒక మెదక్ డిస్ట్రిక్ట్ ఉమ్మడి మెదక్ జిల్లాలో వేల మంది టీఆర్ఎస్ లీడర్లు వాళ్ళు ఎవరు కాకుండా నువ్వు పైసలు ఉన్న వ్యక్తిని తీసుకొచ్చి వేరే జిల్లా వ్యక్తిని మనకు చేయడం చాలా అది ఉంది. కంపల్సరీ ఈ రోజు మంచి మెజారిటీ తోటి మన దగ్గర 2-3 లక్షల రూపాయలు 2-3 లక్షల మెజారిటీ తోటి నీలమ్మ గెలవబోతున్నారు. కాబట్టి అందరూ కూడా పల్లె పల్లె కాంగ్రెస్ పార్టీకి నీరాజం పలుకుతా ఉన్నారు. నర్సారెడ్డి గారి ఆధ్వర్యంలో వర్గ మండలం కూడా 100% మేము సక్సెస్ అవుతాం. మంచిగా కాంగ్రెస్ పార్టీకి మంచి ఆదరణ ఉంది కాబట్టి మేము అందరం కూడా నర్సారెడ్డి కూడా చాలా చిన్న కార్యకర్త నుంచి ఒక సర్పంచ్గా, జెడ్పీటీసీగా, ఒక డీసీబీ చైర్మన్గా, ఒక ఈ రోజు ఒక ఎమ్మెల్యేగా, మళ్ళీ మొన్న కూడా డిప్యూటీ ఎమ్మెల్యేగా ఉన్నాడు. కాబట్టి అందరూ కూడా ఎలాంటి కష్టాలు నష్టాలు తెలుసు కాబట్టి ఆయన కూడా మన అందరూ కూడా సేవ చేస్తారు ఉద్దేశంతో ఈరోజు మల్లారెడ్డిపల్లికి మన యొక్క యాదగిరి యొక్క ఆధ్వర్యంలో మేము అందరం కూడా మల్లారెడ్డిపల్లి పనికార పథకం వారి.